ఉల్లికాడలతోటి పచ్చి రొయ్యల కూర. క్యాప్సికమ్ అండి, పచ్చి రొయ్యలు, ఉల్లికాడలు. ఉల్లికాడలు చూసారా ఎంత నైస్గా కట్ చేశారో. ఇదిగోనండి, అవి కొంచెం వేగేయి, రొయ్యలు వేసేస్తున్నాను. కొంచెం పసుపు, కారం, ఉప్పు. ఉల్లికాడలు పచ్చి రొయ్యల కూర ఇది. నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే వంట ఏమిటంటే సింపుల్గా పచ్చి రొయ్యలతోటి స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాడలు వేసి ఒక కూర చేయబోతున్నాను. అంతే, అది ఒక చిన్న కొత్త వెరైటీగా ఉంటుందని నేను దాన్ని ఎంచుకున్నాను అనమాట. ఆ కూర చేద్దాం, సింపుల్గా అయిపోతుంది. ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు ఇంట్లో రొయ్యలుంటే గబగబా తీసి నాలుగు స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి చేసుకుని అక్కడ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. అందుకని ఈజీగా ఉండడం కోసమని ఉల్లికాడలతోటి పచ్చి రొయ్యల కూర అది చేస్తున్నాను. మీరు రెడీగా ఉన్నారా చూడడానికి? నేను చేయడానికి రెడీగా ఉన్నాను. మరి పదండి వంటింట్లోకి వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం. క్యాప్సికమ్ అండి, పచ్చి రొయ్యలు, ఉల్లికాడలు ఎలాగో మీరు కూడా చూసేయండి. సింపుల్గా అయిపోయే కూరలు అన్నమాట ఇది. అన్నీ రెడీగా ఉంటే తొందరగా చేసేసుకోవచ్చు ఈ కూర. ఒక్క రెండు నిమిషాలు కొంచెం కాగితే అప్పుడు ఇవి వేద్దాం. వేడెక్కింది. ఇవి ఉల్లికాడలు చూసారా ఎంత నైస్గా కట్ చేశారో ఉల్లికాడలు. ఇదిగోనండి, అవి కొంచెం వేగేయి, రొయ్యలు వేసేస్తున్నాను ఇందులో. మరి రొయ్యలు అంటేనే నీరు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని నీరు పోయే వరకు కొద్దిగా అవి అలాగా ఎగరాలి అందులో. మూత పెట్టేస్తే తొందరగా నీరు లాగేస్తుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, గరం మసాలా, పసుపు అండి, కొంచెం పసుపు, కారం, ఇప్పుడు ఉప్పు. ఓకే, ఉడకనివ్వండి ఒక ఐదు నిమిషాలు. అమ్మ, ఇదిగోనండి మన ఉల్లికాడలు పచ్చి రొయ్యల కూర. ఇది చూసారా ఎలా ఉందో మరి. ఓకే, ఇంకేం కావాలి మనకి? ఇంకా వేడివేడి అన్నంలో తినేస్తే ఇంకంతకన్నా ఆనందం ఏమీ ఉండదు. సరేనండి, ఇదిగోనండి మరి ఇవాళకి ఇంకా ఈ వంటతోటి సరిపెట్టేసి నేను సెలవు పుచ్చుకుంటాను. మీరందరూ నాకు సెలవు ఇప్పించండి మరి ఈ రోజుకి. ఇంకొక రోజు వస్తాను మళ్ళీ మీ ముందుకి. అంతవరకు సెలవు, నమస్కారం.